నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ అధికారం కోల్పోయిన తర్వాత ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. అలాగే ఈ నేపథ్యంలోనే ఒక్కొక్కటి స్కామ్లు కానీ, దందాలు కానీ, మాఫియా కానీ అన్నీ ఒక్కొక్కటి తవ్వుకుంటూ పోతే అన్నీ బయటకు వస్తూనే ఉన్నాయి. సో అరెస్ట్లు అవుతుంది కూడా చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా చెప్పాలంటే లిక్కర్ స్కామ్కు సంబంధించి మొత్తం విచారణతో సహా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తేలుస్తుంటే విచారణలో బయటకు వస్తూనే ఉన్నాయి. మరి ముఖ్యంగా చెప్పాలంటే తర్వాత ఇంకా ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పడిద్దా పడదా అంటే చాలా అనుమానాలకు కూడా దారితీస్తుంది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Gaddapati Shyam Prasad గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
ముఖ్యంగా లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఒక్కొక్కరు విచారణ అయితే అయిపోయింది. ఇందులో ముఖ్యంగా ఇంకా జగన్మోహన్ రెడ్డి అనే పేరు వినిపిస్తుంది. దీని గురించి మీరు చెప్పాలంటే ఏం చెప్తారు సార్?
యాక్చువల్గా 2019లో వైఎస్ఆర్సీపీ గవర్నమెంటు మద్యపాన నిషేధం చేస్తామని మహిళల్ని నమ్మించి ఓట్లు వేయించుకుని గెలిచి వచ్చి మద్యపాన నిషేధం చేయకుండా చీప్ లిక్కర్, ఆంధ్రప్రదేశ్లో తయారయ్యే లిక్కర్ మాత్రమే గవర్నమెంట్ షాపుల ద్వారా అమ్మించింది. నాసి రకం లిక్కర్ అనమాట అది. చాలామంది ప్రాణాలు కోల్పోయారు, చాలామంది ఇప్పటికీ జబ్బులతో అవస్థపడుతున్నారు. కరోనా టైంలో కూడా క్యూలో నుంచుని ఈ మద్యం తాగారు ఎంతోమంది. ఈవెన్ టీచర్స్ని కూడా కాపలా పెట్టారు ఆ టైంలో క్యూల్లో. అంత దుర్మార్గం చేశారు. ఎంత దుర్మార్గం అంటే మద్యపాన నిషేధం చేసి నాసిరకం లిక్కర్ అమ్మి, నాసిరకం లిక్కర్ కూడా రేట్లు పెంచి, ఎందుకు దానికి రీజన్ ఏంటంటే రేట్లు పెంచితే తాగరని రేట్లు పెంచారని కూడా చెప్పారు. చెప్పి ఇంత జరిగితే ఇదంతా కూడా డిజిటల్ కరెన్సీలో ధరల అంతా క్యాష్గా జరిగింది. ట్రాన్సాక్షన్స్ మొత్తం government transactions, all shops government అవన్నీ యాక్చువల్గా చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ కూడా ఈ రోజుల్లో 100, 200 రూపాయలు, 400 రూపాయలు కూడా ఫోన్పే, గూగుల్ పే అన్నీ ఇట్లా చేస్తున్న సమయంలో ఓన్లీ క్యాష్కే ట్రాన్సాక్షన్ జరిగింది. 1,00,000 కోట్లు జరిగింది అంటున్నారు, 1,20,000 కోట్లు స్కామ్ జరిగింది అంటున్నారు. మరి ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్లో 100 కోట్ల స్కామ్కే kavithaను అరెస్ట్ చేసి 5.5 నెలలు జైల్లో పెట్టారు. అలాగే కేజ్రీవాల్కి, ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు. అలాంటిది ఇక్కడ ఇన్ని వేల కోట్లు, 4,000 కోట్లు దేశాన్ని నుంచి దుబాయ్ మళ్లించారని మన ఎంపీ కృష్ణదేవరాయలు పార్లమెంట్లోనే చెప్పాడు అనమాట. ఈ లిక్కర్ స్కామ్ చాలా దారుణాది దారుణమైన స్కామ్ అని దాని మీద సిట్ వేశారు. సిట్లో విచారణ జరుగుతుంది. Raj Kasireddy దొరికాడు, ఈలోపు మిథున్ రెడ్డి, ఈలోపు Vijayasai Reddy, వీళ్ళందరినీ ఎంక్వైరీ చేస్తున్నారు. Vijayasai Reddy చెప్పేది ఏంటి, నా ఇంట్లోనే జరిగిన ఈ మీటింగ్లు, కానీ నాకేం తెలియదు అంటాడు. ఎవరైనా వాళ్ళ ఇంట్లో మీటింగ్లు జరిగితే ఆయన తెలియకుండా జరుగుతాయా?
తెలుసు సార్.
దానికి రకరకాలుగా దాన్ని క్యాష్ని ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఏ డిస్టిలరీస్ నుంచి మనం మద్యం ఏ ఏ బ్రాండ్స్ అమ్మాలి అనేది Raj Kasireddy. అలాగే ఇతను మిథున్ రెడ్డి జగన్తో కమ్యూనికేషన్, ఇది ఇలా జరుగుతుంది, ఇది ఇలా జరుగుతుంది, ఇక్కడ ఇంత మనీ వస్తుంది, సాయంత్రానికి మనీ ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, తాడేపల్లి ఎలా వస్తుంది, ఇంత సైకిల్ జరిగిందనమాట.
అవును.
ఇంత సైకిల్ జరిగితే నాకేం తెలియదని Vijayasai Reddy అంటాడు.
అవును.
విజయసాయి రెడ్డికి తెలియకుండా ఏమి జరగదనమాట. తను సజ్జల శ్రీధర్ రెడ్డి, అతను ఒక ఇంపార్టెంట్ వ్యక్తి, అతను కూడా రీసెంట్గా అరెస్ట్ చేశారు.
అరెస్ట్ చేశారు సార్. అవును.
సజ్జల శ్రీధర్ రెడ్డిని అరెస్ట్ చేశారు, రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేశారు. అలాగే Vijayasai Reddy మాత్రం అరెస్ట్ చేయట్లా.
అవును.
Vijayasai Reddy మాత్రం నాకేం తెలియదు, వీళ్ళందరూ చేశారు అన్నీ అందరి మీద చెబుతున్నాడు, కానీ జగన్ మీద చెప్పట్లా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి పదవిలో ఉన్నప్పుడు జరిగిన పరిస్థితి ఇది. ఆయనకి తెలియకుండా ఇంత పెద్ద ట్రాన్సాక్షన్ జరగటానికి అవకాశమే లేదనమాట. ఇది పూర్తిగా చివరికి ఆయన దగ్గరికి వెళ్తుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే వీళ్ళందరూ ఈ ఎక్కడ మనీ ట్రాన్స్పోర్ట్ చేశారు, క్యాష్ ఎక్కడికి వెళ్ళిందని తేలాలి కదా. క్యాష్ ఎక్కడికి వెళ్ళిపోయింది, ఆ క్యాష్ని ఏం చేశారు?
అవును.
ఈ సిట్ ఎంక్వైరీలో చేసేది ఏంటంటే ఈ క్యాష్ అంతా తీసుకొచ్చి హైదరాబాద్లో ఇన్వెస్ట్ చేశారని చెప్తున్నారు.
అవును.
హైదరాబాద్లో రకరకాలుగా ఇన్వెస్ట్ చేశారని, తర్వాత ఎలక్షన్స్కి పనికి వస్తాయని చేశారు అంటున్నారు. ఎంత దుర్మార్గం అంటే ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడి వాళ్ళు డబ్బులు సంపాదించుకోవడానికి పెద్ద స్కామ్ చేసిన స్కామ్ ఇది.
అవును.
నేషనల్ లెవెల్లో ఇంత పెద్ద స్కామ్ ఇంతవరకు జరగలేదు అంటున్నారు అందరూ. Biggest scam. అతి త్వరలో పెద్ద పెద్ద నాయకుల అరెస్టులు ఉంటాయి దీంట్లో. గ్యారంటీగా జగన్మోహన్ రెడ్డి కూడా అరెస్ట్ అవుతాడనే అనుకుంటున్నారు అందరూ. ఎందుకంటే ఆయన కీలక పాత్రధారి దీంట్లో, ఆయన కనుసన్నల్లో జరిగిన స్కామ్ ఇది అని అంటున్నారు అందరూ.
అవును.
ఎక్కడ చూసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ ఎన్నో వస్తున్నాయి ఈ వీడియోస్, సోషల్ మీడియా మొత్తం జగన్మోహన్ రెడ్డి మీదే ఉందన్నమాట.
సోషల్ మీడియా మొత్తం.
అది Raj Kasireddy ఎవరు ఎవరినైనా విచారణ చేస్తే ఎవరు చెబుతారు?
అవును.
ఎవరు చెప్పరు. నేనే ఇది చేశాను, నేను నా తప్పు అని ఎవరు చెప్పరు. నాకేం తెలీదు, నాకు గుర్తులేదు, ఇలాంటి మాటలే చెప్తారు సిఐడి విచారణలో.
అవును.
ఎవరు ఎక్స్పెక్ట్ చేయకూడదు వాళ్ళ నుంచి ఏదైనా సమాచారం వస్తుందని. ఈ సిట్ అధికారులే దాన్ని ఒక ప్రాపర్ ఛానల్లో ఇన్వెస్టిగేట్ చేసి పలానా పలానా వాళ్ళు దోషులని వాళ్ళు కోర్టు సమర్పించాల్సిన అవసరం ఉంటుంది అనమాట.
అవును.
అతి త్వరలోనే ఈ కేసు తేలిపోద్దని అనుకుంటున్నారు అందరూ. ప్రస్తుతం hot topic Andhra Pradesh liquor scam అనమాట.
Liquor scam.
ఈ లిక్కర్ స్కామ్లో మాత్రం ఒక మనీ వైజే కాదు, మనీ తింటే తిన్నారు, లక్షల కోట్లు తిన్నారు.
అవును.
లక్షల కోట్లు అంటే లక్షల కోట్లు కాదు, 1,20,000 కోట్లు అంటే ఎంత సర్క్యులేట్ అయి ఉంటుంది మనీ. అది పేద ప్రజల రక్తం.
అవును.
రక్తపు కూడితో తిన్నారనమాట. వీళ్ళు నాయకులుగా పనికి వస్తారా?
హ్మ్.
వీళ్ళు మన రాష్ట్రానికి మేము ఒక పార్టీ అంటారు. మా పార్టీ ప్రజలను మేము ఎంతో చూస్తున్నాం, ప్రమాణంగా చేస్తాం, మా ఓట్లు వేయండి, చంద్రబాబు చేయట్లేదని వీళ్ళు మాట్లాడతారు.
హ్మ్. అవును.
ప్రజల ప్రాణాలతో ఆడుకున్నాళ్ళు.
హ్మ్.
డబ్బులు సంపాదించడానికి వేరే మార్గాలు లేవా ప్రజలకి? అసలు వేరే బ్రాండ్నే రానివాళ్ళు ఆంధ్రప్రదేశ్కి.
అవును. చీప్ లిక్కర్
చీప్ లిక్కరే వాడారు. అన్నిటినీ మొత్తం బోర్డర్స్ అన్నీ స్ట్రిక్ట్గా అట్టిపెట్టారు.
హ్మ్.
ఎవరు మంచి మద్యం తాగాలంటే తమిళనాడు, కర్ణాటకనో తెలంగాణనో వెళ్ళాల్సి వచ్చింది జనాలు, ఒరిస్సాను.
అవును. హ్మ్.
అలాంటి పరిస్థితి తీసుకొచ్చి బలవంతానే తాగిచ్చారు వీళ్ళని.
హ్మ్.
ఆ తాగుడు మీద కూడా లోన్ తీసుకొచ్చాడు ఆయన.
అవును.
ఇంతమంది ఇన్ని సంవత్సరాలు ఇక్కడ ఇంత తాగుడు తాగుతున్నారు, దానికి మాకు లోన్ ఇవ్వండి అని ఎక్కడన్నా అదొక వింత అనమాట.
హ్మ్. హ్మ్.
అలాంటి లీడర్లు వాళ్ళు. ప్రజలు అర్థం చేసుకోవాలి.
అవును.
ఇంత దారుణాతి దారుణమైన నాయకుల్ని సాంఘిక బహిష్కరణ చేయాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళని ఎటు చట్ట ప్రకారం శిక్షిస్తారు.
అవును.
చంద్రబాబు నాయుడు చట్ట వ్యతిరేకంగా మాత్రం వెళ్ళరు ఆయన.
హ్మ్.
చట్ట ప్రకారమే సిట్టు వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు.
హ్మ్.
అరెస్ట్ చేసి తీరుతారు. అతి త్వరలో ప్రజలకి సంతోషకరమైన వార్తలు వింటారనమాట.
హ్మ్. అయితే Vijayasai Reddy ఆ పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ నేను ఏ పార్టీలోకి జాయిన్ అవ్వను, సో నేను వ్యవసాయం చేసుకుంటానన్న Vijayasai Reddy మాటలను ఎలా చూడాలి సార్? తర్వాత ఆయన ఫ్యూచర్ ఇంక ఎలా ఉండబోతుందంటే, తర్వాత ఆయన పార్టీలకి ఏమైనా జాయిన్ అవుతారా, లేకపోతే వ్యవసాయం చేసుకుంటారా? ఇంకా అది ఏది కాకుండా తర్వాత ఆయన ఫ్యూచర్ ఎలా ఉందంటే ఏం చెప్తారు సార్?
ఆయన రాజకీయాల్లో నుంచి తప్పుకుంటున్నానని రిజైన్ చేశాడు.
హ్మ్.
ఆయన రాజకీయాల నుంచి తప్పుకోడు.
హ్మ్.
ఆయన రిజైన్ చేయటం కూడా అబద్ధాలే.
హ్మ్.
ఆయనను మనం నమ్మటానికి వీల్లేదు. ప్రజలు కూడా ఎవరు నమ్మట్లే ఆయన్ని.
హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఆయన కలిసి ఆడుతున్న నాటకాలు ఇవన్నీ.
హ్మ్.
ఆయన షర్మిలను కలవటం అదేదో నిజంగా నిజాయితీగా కలిసినట్టుగా అనమాట. జగన్మోహన్ రెడ్డికి నేను వ్యతిరేకం అని చెప్పడం కోసం.
హ్మ్.
అంతేగాని ఎక్కడ చెప్పినా ఏం చెప్పినా జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పట్లే ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన చుట్టుపక్కల ఉన్న కోటరీ ఇవన్నీ చేసిందని చెప్తున్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డి మంచాడు, కోటరీ మంచాడు కాదన్నట్టుగా చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి ఎప్పుడన్నా కోటరీ మాటలు వింటాడా?
అవును.
ఎవరు మాట్లాడినా వినే వ్యక్తి మనస్తత్వం ఉందా ఆయనకి?
హ్మ్.
నువ్వు కూడా కోటరీలో మనిషివేగా.
అవును.
నువ్వు సడన్గా ఎందుకు మార్పు వచ్చింది నీకు?
హ్మ్.
ఇన్ని సంవత్సరాలు నువ్వు 10, 15, 12 సంవత్సరాలు ఆయనతో కలిసి ఉన్నావు. A2 నువ్వు జైల్లో కూడా కలిసి ఉన్నారు.
హ్మ్.
ఆయన తత్వం తెలిసినాడువే కదా. సడన్గా ఓవర్ నైటే నేను రిజైన్ చేస్తున్నానని ఎందుకు అనాలి నువ్వు?
అవును.
అవసరం ఏంటి నువ్వు రిజైన్ చేయాల్సిన అవసరం?
హ్మ్.
నేను రాజకీయాల నుంచే తప్పుకునే అంత స్టేజ్ ఏంటి నీకు?
అవును.
నువ్వు అన్ని కేసుల్లో ఉన్నావు. A2 main కేసుల్లో A2 నువ్వు.
హ్మ్.
నువ్వు అప్రూవర్గా మారతారేమోనని సోషల్ మీడియా అంతా ఊదర కొడుతుంది 2 నెలల నుంచి.
హ్మ్.
నువ్వు అప్రూవర్గా మారవు, నువ్వు కూడా దోషివే.
హ్మ్.
లిక్కర్ స్కామ్లో కూడా నువ్వు ఉన్నావు. నీ ఇంట్లోనే మీటింగులు జరిగినాయి, నీకు తెలియదంటే ఎట్లా నమ్ముతారు?
అవును.
అది జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు చెప్పవు నువ్వు?
హ్మ్.
పక్కన వాళ్ళ పేరు ఎందుకు చెబుతావు? పక్కన వాళ్ళని బలిపశువు చేయటానిక?
హ్మ్.
వాళ్ళకి వాళ్ళ డ్యూటీ, ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్యూటీ. నువ్వు ఈ లిక్కర్ ఎక్కడము, ఆ డబ్బులు తీసుకొచ్చి నాకు ఇవ్వు, డబ్బులు తీసుకొచ్చేవాడు ఒకడు, లిక్కర్ అమ్మేటేవాడు ఒకడు.
హ్మ్.
ఇట్లా మీరు వాళ్ళని ఇచ్చేశారు, వాళ్ళకి అలాట్ చేశారు డ్యూటీస్. అందుకని ఫైనల్గా డబ్బులు ఎక్కడైనా వాళ్ళు తిన్నారా? డబ్బులు Raj Kasireddy తిన్నాడా లేకపోతే శ్రీధర్ రెడ్డి తిన్నాడా? డబ్బులంతా తాడేపల్లె వచ్చినాయి అంటున్నారు. మరి అది రేపు సిట్ ఎట్టి పరిస్థితుల్లో దర్యాప్తు చేసి తేల్చేస్తుంది.
అవును.
Vijayasai Reddy మాటలు మాత్రం, Vijayasai Reddy రిజైన్ చేశాను, నేను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అనేది మాత్రం అవాస్తవం. అదంతా ఒక నాటకం.
తర్వాత ఇంకేమన్నా వేరే పార్టీలకు జాయిన్ అవుతారంటారా సార్?
తెలీదు, అది ఆయన ఉద్దేశం ఏంటో మనం ఎవరూ కనిపెట్టలేము. నిజాయితీ గల వ్యక్తుల గురించి అయితే మనం చెప్పగలం, కానీ ఇలాంటి వ్యక్తులు వాళ్ళ చరిత్ర అంతా మరకలే, ప్రజల్ని పూర్తిగా మోసం చేసిన వ్యక్తులు వాళ్ళు. అలాంటి వ్యక్తులు మనం గురించి మనం ఎసెస్ చేయలేం. ఏ నిమిషంలో ఏం చేస్తారో ఎవరికి తెలియదు.
తెలియదు. Thank you sir.
Thank you.